ప్రావిడెంట్ ఫండ్ ఖాతా కలిగిన వారికి త్వరలోనే ఒక చేదు వార్త అందనుంది. 2025 ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్పై వడ్డీ రేటు తగ్గించనున్నారు. ప్రస్తుత వడ్డీ రేటు 8.25% ఉండగా 2025 ఆర్థిక సంవత్సరానికి ఏడాదికి గాను 8.25 కంటే కాస్త తగ్గనుంది. ఉద్యోగుల provident fund organisation central board of trustees ఫిబ్రవరి 28న సమావేశమై రేటును నిర్ణయించనున్నారు. వివిధ అంశాలు ఈ నిర్ణయంపై ప్రభావం చూపుతున్నట్లు సమాచారం. గత సంవత్సరం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2024 ఆర్థిక సంవత్సరానికి 8.25% వడ్డీ రేటును ప్రకటించింది. ఇది అంతకు ముందు ఏడాది 8.15%గా ఉండేది. దానిపై 0.10% పెంచారు. ఇటీవల కాలంలో బాండ్ దిగుబడి తగ్గినందున వడ్డీ రేటు తక్కువగా ఉండే అవకాశం ఉందని బోర్డులోని సభ్యులు తెలిపినట్లు సమాచారం. అత్యవసర పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి పెట్టుబడి ప్యానెల్ మిగుల్ని కొనసాగించడానికి ఆసక్తి చూపుతున్నందున వడ్డీ రేటు తగ్గించే అవకాశం ఉందని బోర్డు సభ్యుడు మరొకరు చెప్పినట్లు తెలుస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పెట్టుబడులపై మంచి రాబడి వచ్చిందని, సబ్స్క్రైబర్ బేస్లో పెరుగుదల ఉందన్నారు. అధిక ద్రవ్యోల్బణం ఉన్న ఈ కాలంలో వడ్డీ రేటును తగ్గించడం వారి బాధల్ని మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉంది. గత సంవత్సరం గణనీయమైన వృద్ధి తర్వాత గత కొన్ని నెలలుగా భారత స్టాక్ మార్కెట్లు నిరంతర తిరోగమనాన్ని చూస్తున్నాయి.